om shanti. మురళీ తారీఖు అక్టోబర్ 6, 2025. సాకార్ బాబా గారి మధుర మహావాక్యాల సారాన్ని విందాం. బాబా చెప్తున్నారు, మధురమైన పిల్లలు, శ్రీమతంపై భారతదేశాన్ని స్వర్గంగా తయారు చేసే సేవ చేయాలి. మొట్టమొదట స్వయాన్ని నిర్వికారిగా చేసుకోవాలి. ఆ తర్వాత ఇతరులకు చెప్పాలి. ప్రశ్న: మహావీరులైన పిల్లలైన మీరు ఏ విషయాన్ని లెక్క చేయకూడదు? కేవలం ఏ విషయాన్ని పరిశీలించుకుంటూ స్వయాన్ని సంభాళించుకోవాలి? జవాబు: ఎవరైనా పవిత్రంగా అవ్వడంలో విఘ్నాలను కలిగించినట్లయితే మీరు వాటిని లెక్క చేయకూడదు. కేవలం నేను మహావీరునిగా ఉన్నానా? నన్ను నేను మోసగించుకోవడం లేదు కదా? నాకు అనంతమైన వైరాగ్యం ఉంటోందా? నేను నా సమానంగా తయారు చేస్తున్నానా? నాలో క్రోధం లేదు కదా? ఏదైతే ఇతరులకు చెప్తున్నానో అది స్వయం చేస్తున్నానా అని పరిశీలించుకుంటూ ఉండాలి. పాట: నిన్ను పొంది మేం మొత్తం విశ్వాన్నే పొందాము. అచ్చా, మధురాతి మధురమైన అపురూపమైన పిల్లలకు మాతాపిత బాప్దాదాల ప్రియస్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మిక పిల్లలకు ఆత్మిక తండ్రి నమస్తే. పిల్లలందరి తరపున ఆత్మిక తండ్రికి గుడ్ మార్నింగ్ మరియు నమస్తే. ధారణ కొరకు ముఖ్య సారం మొదటి పాయింట్. మేము 21 జన్మల వరకు అనంతుడైన తండ్రికి వారసులుగా అయ్యాము అన్న నషాలో లేక ఖుషీలో సదా ఉండాలి. ఎవరి వారసులుగా అయితే అవుతారో వారి స్మృతిలో కూడా ఉండాలి మరియు పవిత్రంగా కూడా తప్పకుండా అవ్వాలి. రెండో పాయింట్, బాబా ఏ శ్రేష్ఠ కర్మనైతే నేర్పిస్తున్నారో ఆ కర్మలనే చేస్తూ ఉండాలి. శ్రీమతాన్ని తీసుకుంటూ ఉండాలి. వరదానము: స్థూలమైన దేశము మరియు శరీరం యొక్క స్మృతి నుండి అతీతంగా సూక్ష్మదేశపు వేషధారీ భవ. వివరణ: ఏ విధంగా ఈనాటి ప్రపంచంలో ఎటువంటి కర్తవ్యాన్ని చేస్తారో, అటువంటి వేషాన్ని ధారణ చేస్తారో, అలాగే మీరు కూడా ఏ సమయంలో ఎటువంటి కర్మను చేయాలనుకుంటే అటువంటి వేషాన్ని ధారణ చేయండి. ఇప్పుడిప్పుడే సాకారిగా, మళ్ళీ ఇప్పుడిప్పుడే ఆకారిగా, ఈ విధంగా బహురూపులుగా అయిపోండి. అప్పుడు సర్వస్వరూపాల సుఖాన్ని అనుభవం చేసుకోగలుగుతారు. ఇది మీ స్వరూపమే. ఇతరుల వస్త్రాలు మీకు సరిపోయినా సరిపోకపోయినా మీ వస్త్రాలను సహజంగానే ధారణ చేయగలుగుతారు. కావున ఈ వరదానాన్ని ప్రాక్టికల్ అభ్యాసంలోకి తీసుకురండి. అప్పుడు అవ్యక్త మిలనం యొక్క విచిత్ర అనుభవాన్ని పొందగలుగుతారు. స్లోగన్: అందరినీ గౌరవించేవారే ఆదర్శంగా అవ్వగలుగుతారు. గౌరవాన్నివ్వండి, అప్పుడే గౌరవం లభిస్తుంది. అవ్యక్త సూచన: స్వయం కొరకు మరియు సర్వుల కొరకు మనస్సు ద్వారా యోగ శక్తులను ప్రయోగించండి. ఎలా అయితే మీ స్థూల కార్యక్రమాల ప్రోగ్రాంను దినచర్య ప్రమాణంగా సెట్ చేసుకుంటారో, అలా మీ మనస్సు యొక్క సమర్థ స్థితి యొక్క ప్రోగ్రాంను సెట్ చేసుకున్నట్లయితే ఎప్పుడూ అప్సెట్ అవ్వరు. ఎంతగా మీ మనస్సును సమర్థ సంకల్పాలలో బిజీగా ఉంచుకుంటారో అంతగా మనస్సు అప్సెట్ అయ్యేందుకు సమయమే లభించదు. మనస్సు సదా సెట్ అయి ఉంటే, అనగా ఏకాగ్రంగా ఉంటే స్వతహాగానే వైబ్రేషన్స్ వ్యాపిస్తాయి, సేవ జరుగుతుంది. అచ్చా, ఓం శాంతి.